అక్కడ హాస్టల్ బిల్డింగ్స్ ఇనాగ్రేషన్, ఆ తర్వాత జనగాంలో జీజీహెచ్లో గత కొన్ని సంవత్సరాల నుంచి సిటీ స్కాన్ డిమాండ్ ఉంది.
అటు ఇటు ఏం చేస్తావు?
దీనిపైన ప్రభుత్వము కమిట్మెంట్ తోటి సిటీ స్కాన్ మంజూరు చేస్తాము త్వరలో అని చెప్పి ఈరోజు ఈ సిటీ స్కాన్ ఇన్స్టాల్ చేయడము ఈరోజు ప్రారంభించినాము.
దగ్గర
సుమారు రెండు రెండు కోట్ల యాభై లక్షలు అరవై లక్షలు సంబంధించిన సిటీ స్కాన్ మన పేషెంట్స్ మన మన హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్ ఇబ్బంది కాకుండా ఈ సిటీ స్కాన్ ఏర్పాటు చేయాలని చెప్పి సిటీ స్కాన్ ఏర్పాటు చేయడం జరిగింది.
అటు ఇటు కదలకప్ప,
దాంతో సహా జనగాం మెడికల్ కాలేజీ కానీ హాస్టల్ బిల్డింగ్సే కానీ ఇంకొక డెబ్బై బెడ్ల సంఖ్య పెంచాలి.
అటు ఇటు కదలకబ్బా, అట్లా పక్క జరు.
ఈ బిల్డింగ్లో మూడో అంతస్తు కట్టాలి. Central medical store permanent sanction చేసినాము, పర్మనెంట్ బిల్డింగ్ కావాలి. మన మెడికల్ కాలేజ్కి ట్యూటర్స్ పోస్టు శాంక్షన్ కాలేదు, అది కూడా శాంక్షన్ చేయాలి. అన్ని పి పిఎస్సీలే కానీ పిఎస్సీలు అప్గ్రేడ్ అయినాయి, ఉన్న పిఎస్సీలను ఇక్కడ రీఅలొకేట్ చేయాలి. అవసరాన్ని బట్టి, డిస్టెన్స్ బట్టి, జనాభాని బట్టి
ఏం మాట్లాడాలి?
శాంక్షన్ శాంక్షన్ ఉన్నది రీఅలొకేట్ చేయాలి. ఎన్ని అంశాలపైన సీజనల్ డిజీజ్ కానీ, స్టాఫే కానీ, హెచ్ఆర్ఎంకి సంబంధించింది ఇవన్నిటిపైన రివ్యూ చేయడం జరిగింది.
రాజు వెనక పెట్టు కెమెరా.
ఎందుకు?
ఈ హాస్టల్ బిల్డింగ్స్ మెడికల్ కాలేజు రాబోయే ఆరు మాసాలలో కంప్లీట్ చేయాలని ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయినాయి. Medical college building fifty percent complete అయింది. ఈ బిల్డింగ్స్ కంప్లీట్ చేయాలి రాబోయే ఐదు నెలల్లో. ఇది మళ్ళీ ఇంకో బ్యాచ్ రాబోతున్నది. కనుక పిల్లలకు అసౌకర్యం కలగకుండా అన్ని ఫెసిలిటీస్ కల్పించాలి. పోస్టులు ఎక్కడైతే ఒక రెండు మూడు పోస్టులు ఇంకా తక్కువ పడ్డాయో అవి మంజూరు చేయాలి. ప్రత్యేకంగా మెడికల్ కాలేజీలో ట్యూటర్స్కు సంబంధించి, తర్వాత మనకు మన జీజీహెచ్లో ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇవన్నిటిపైన కూడా ఒక నిర్ణయం తీసుకుని మంజూరు చేసి అది పోస్ట్ చేయించాలా నా ప్రభుత్వ విషయం.
చదువుతూ చదువుతున్నా చదువుతున్నా.
ధన్యవాదాలు.
సార్ కవిత.